యెషయా గ్రంథము నుండి 8వ అధ్యాయము 14వ వచనం. అయితే
అయితే ఆయన ఇశ్రాయేలుయొక్క రెండు కుటుంబములకు తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కులు వలగాను ఉండును.
Praise God. దేవునికి మహిమ కలుగును గాక. వల అన్న పదాన్ని మనం చూద్దాం. చిక్కు వల, జాగ్రత్త గమనించండి. దేవుని వాక్యం చెప్తుంది లేఖనాల్లో, ఇక్కడ వల అనే మాట రాయబడింది. ఆయన వల, బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది లేఖనాల్లో, యెరూషలేము నివాసులకు బోనుగాను చిక్కు. ఎవరు? యేసుక్రీస్తు గురించి ప్రవచనాత్మక మాట ఇది. యేసుక్రీస్తు గురించి రాయబడిన మాట ఇది. ఆయన ఇశ్రాయేలు రెండు కుటుంబములకు చిక్కు బోనుగాను చిక్కు వలగాను ఉండును. బైబిల్ గ్రంథం చెప్తుంది, బోనుగాను చిక్కు వలగాను ఉండును. ఎందుకు వచ్చును? ఇక్కడ ఒక్క వల మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో రెండు వలలు ఉన్నాయి. క్రైస్తవం ఒక వల యేసుక్రీస్తు, రెండో వల సాతానుడు. Praise Lord. ఒక వలలో చిక్కుబడిన వారు అందరూ శాంతి, సమాధానం, ఆరోగ్యం, క్షేమ, రక్షణ, కృప, సమృద్ధి, ఆరోగ్యం, క్షేమం, దేవుని రాజ్యం, దేవునికి మనం 1000 ఏళ్ల పరిపాలన, కొత్త ఆకాశం, కొత్త భూమి, ఇన్ని దీవెనలు ఒక వలలో చిక్కుబడిన వారు ఉన్నాయి. అది యేసుక్రీస్తు అనే వలలోనికి చిక్కుబడిన వారు. ఈ వల మనిషి జీవితాన్ని ఆశ్రయించే వల. కానీ మరొక వల ఉంది, ఆ వల సాతాను వల. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయం 14-15 వచనాలు. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయం 14-15 వచనం.
ఏలిక లేని చేపలతోనూ ప్రాకు పురుగులతోనూ నీవు నరులను సమానులుగా చేసితివి. వాడు గాలము వేసి మానవులనందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. ఉరులు ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు.
Praise the Lord.
కావున వల వలన మంచి భాగమును పుష్టినిచ్చు భోజనమును తనకు కలుగుచున్నవాని వాడు తన వలకు బలులు అర్పించుచున్నాడు. తన ఉరులకు ధూపం వేయుచున్నాడు.
చాలు.
వాడు గాలం వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు, ఉరులు ఒగ్గి చిక్కించుకొంచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేస్తున్నాడు. వాడు గంతులు వేస్తున్నాడు, మానవుల్ని వల వేస్తున్నాడు. ఒక వల, అది కులం కావచ్చు, మతం కావచ్చు, ద్వేషం కావచ్చు, ఈర్ష్య కావచ్చు, అపవిత్ర కావచ్చు, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, కామం కావచ్చు, వ్యామోహం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, తాగుడు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, మోసం కావచ్చు, అపవిత్ర కావచ్చు, బ్లాక్ మెయిలింగ్ కావచ్చు. ఎన్ని రకాల వలలు ఉన్నాయి ప్రపంచం. ఎన్నో వలలు. యవనస్తులకే వల అవసరం, ఆడవాళ్ళకే అవసరం, మగవాళ్ళకే అవసరం. కొంతమంది బంగారమే పెద్ద వల, కొంతమంది వెండే పెద్ద వల, కొంతమంది బట్టలే పెద్ద వల, ప్రపంచంలో కొంతమంది డబ్బే పెద్ద వల, కొంతమంది ఉద్యోగమే పెద్ద వల. ఎవరికి ఏ వల వేయాలో వాడికి బాగా తెలుసు. క్రైస్తవ బైబిల్ గ్రంథాన్ని పరిశీలించు. కానీ యేసు క్రీస్తుకు తెలిసిన వల ఏంటంటే, ఆయన వల ప్రేమ అనే వల, సువార్త అనే వల, దేవుని స్తోత్రం, క్షమాపణే వల, పరిశుద్ధ అనే వల, అభిషేకం అనే వల, ఆశీర్వాదం అనే వల. యేసు క్రీస్తు యొక్క వలలు. ఆయన వలలో చిక్కున్న వారందరూ కూడా, యేసుక్రీస్తు వల చిక్కున్న అందరూ ఆ చిక్కుబడి కాదు, అక్కడ సాతాను వల నుంచి విడిపించబడి యేసుక్రీస్తు అనే వలలోకి వచ్చిన వాడు బైబిల్ చెప్తుంది. కనుక యేసుక్రీస్తు అనే వలను దేవునికి అందరం చెప్తుంది, మనం కూడా వల వేయాలట. ఇప్పుడు మనం ఈ సాయంకాలం మీటింగ్ అనే వల వేస్తున్నాం, ఆ ప్రాంతానికి మీటింగ్ అనే వల వేస్తున్నాం, సువార్త అనే వల వేస్తున్నాం, వాక్యం అనే వల వేస్తున్నాం. ఎంతోమంది పట్టుబడ్డానికి కావలసిన ప్రార్థన మన దగ్గర కూడా ఉండాలి. క్రైస్తవుని దగ్గర కూడా వల ఉండాలి. వాళ్ళు చేపలు పట్టాలి. చేపలంటే ఆత్మలు. సాతాను దగ్గర వల వేరు. వాడు గాలం వేసి చేపలు పట్టి, లేక వాడు వల వేసి మనిషి చిక్కుని వాడు సంతోషిస్తూ గంతులు వేస్తున్నాడు. కానీ క్రైస్తవులు, దేవుని బిడ్డలు, యేసు రక్తంలో కడగబడిన ప్రతి దేవుని బిడ్డ తనకున్న వల ఏంటంటే ప్రేమన వల వేసి, ఆ సువార్తని వల వేసి, పరిశుద్ధని వల వేసి, ఆ దేవుని వాక్యమని వల వేసి వారిని మనుషుల్ని దేవుని తట్టు ఆకర్షింపు చేసి ప్రభు నామాన్ని మహింపరిచే వల వేరు. కనుక దేవుని గ్రంథం చెప్తుంది, దైవ ప్రజల దగ్గర వేరొక వల ఉండకూడదు. దేవుని ప్రజల దగ్గర సువార్త అనే వల ఒకటి ఉండాలి. ప్రేమను యేసు క్రీస్తుకు సంబంధించిన యేసు ప్రభువారే వలగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయనే మనకు వలగా ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. కాబట్టి ఆయన్నే ఎవరికైనా ఇవ్వాలి, ఆయన్నే వల కింద వెయ్యాలి.
దేవుని స్తోత్రం. మన బోధలో, మన మాటల్లో, మన ప్రవర్తనలో యేసునే వల కింద వేసి ఆయన తట్టు అనేక జనములు ఆకర్షింప చేయగలిగిన స్థితి మనకు ఉండాలి. సాతానుడు వాడు వల వేసి, వాడు గాలములు వేసి, వాడు ఉరులు ఒగ్గి, వాడు చిక్కుంచుకున్నాడు, వాడు గంతులు వేస్తున్నాడని రాయబడింది బైబిల్. జాగ్రత్త మీరు గమనించాలి దేవుని పాదాల దగ్గర. అందుచేత దేవుని బిడ్డ మనం వల చిక్కుబడిన వారు, సాతాను వల్ల చిక్కుబడిన వారం కాదు మనం. అలా చిక్కుబడకుండా మనం జాగ్రత్త పడాలి. వాడు అవసరమైతే ఏర్పాటు చేయబడిన సైతం మోసగిస్తారని బైబిల్ గ్రంథం ఉంది. జాగ్రత్త పడాలి. సంసోను వల్ల వేయబడ్డాడు, ఇస్కరియోతు యూదా వల్ల వేయబడ్డాడు, ఏశావు వల్ల వేయబడ్డాడు, యెరోబాము వల్ల వేయబడ్డాడు, సొలొమోను వల్ల వేయబడ్డాడు. ఇతర భార్యల దేవుని వాక్యాన్ని వ్యతిరేకమైనటువంటి స్త్రీల పట్ల వారందరూ వల్ల చిక్కున్నారు. అందుకే ఇశ్రాయేలు రెండు కుటుంబాలకు ఆయన బోనుగాను వలగాను రాయిగాను కూడా ఉంటాడు. కాళ్ళు చేతులు కొంతమంది విరగొట్టబడి దేవుని తట్టు ఆకర్షించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. మరి నీ దగ్గర నా దగ్గర ఎలాంటి వల ఉండాలి? దేవునికి స్తోత్రం. నీ వల్ల ఎంత దైవికమైన స్థితి ఉండాలి, నీ వల్ల ఎంత స్ట్రాంగ్ ఉండాలి. నీ వల్ల 153 చేపలు పడితే వల పిగిలిపోలేదు. అనే మెస్సిబో 153 చేపలు పడితే యేసుక్రీస్తుకు వల్లోనే, వాళ్ళు వేసిన వల్లోనే చిక్కుపోలేదు. ఎందుకు? ఆయన మాటను బట్టి. ఆ మాట ఎంతమంది వాళ్ళు స్వానుభవం అంటే వేసిన పరిస్థితి వేరు. ఆయన వలను, వాడు వలను కూడా దీవించాడు ప్రభు. దేవుని మాటను బట్టి వేయటం వల్ల వాళ్ళు కుడి పక్కన ఏమంటే కుడి పక్కన వేశారు కనుక ఆ వల వలన దేవునికి వారిని ఈయన వారినే కాదు వారి వలను కూడా దేవుడు దీవించాడు. అందుకే వారి వలలో 153 పెద్ద చేపలు పడగా వల పిగిలిపోలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బైబిల్ గ్రంథం చెప్తుంది, పొదలు పొదలుగా ఉన్నాయి, పొదలు కాలిపోతున్నాయి కానీ బైబిల్ గ్రంథం పొదలు ఎక్కడ ఇదవలేదు. పొదల్లోంచి మంటలు రగులుతున్నాయి కానీ పొద కాలిపోలేదు. సేమ్ అలానే వలంత పీలిపోయినంత చేపలు పడి వల పిగిలిపోలేదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. Glory to the name of Jesus Christ of Nazareth. దేవుని పాదాల దగ్గర తండ్రి ఎంత మహత్కరమైనటువంటి శక్తివంతుని దేవుడు మన తండ్రి, మన ప్రభు. నాకు మీకు కూడా ప్రభు కాకుండా నీ దగ్గర వల ఉండి తీరాలి, వాక్యం అనే వల ఉండి తీరాలి, ప్రేమ అనే వల ఉండి తీరాలి, పరిశుద్ధాత్మ శక్తి గల ఉండడం వల్ల ఆ దేవుని ఆత్మ సాయంతో నువ్వు వల వేయాలి. పేతురు తన స్వానుభవంతో వల వేశాడు, జరగలేదు. పరిశుద్ధాత్మ సాయంతో ప్రభు చెప్పిన మాటను బట్టి వేశాడు, వల చేపలతో నిండిపోయింది. ఈరోజు మన జీవితంలో కూడా కానీ ఈ రాత్రి కూడిక ద్వారా మనం వల వేస్తున్నాం.
అనేక మంది చిక్కబడాలి. అనేక మంది నా సాతాను యొక్క కబంధ హస్తాల నుంచి, వాడి వల నుంచి, వాడు చిక్కుబడిన పరిస్థితి నుంచి విడిపించబడి అనేక మంది యేసుక్రీస్తు సువార్త అనే వలలోనికి, ప్రేమ అనే వలలోనికి, ఆయన పరిశుద్ధ వాక్యం అనే వలలోనికి, ఆయన కృపలోని వలలోనికి మనం ప్రతి ఒక్కరు రావాలి. అందుకు తగిన ప్రార్థన మన జీవితంలో, తగిన ప్రార్థన, తగిన విశ్వాసం, తగిన ప్రేమ, తగిన పరిశుద్ధ మనం ఉండాలి. అసాధ్యాన్ని సాధ్యం చేసే మహాశక్తిమంతుడు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రభు యొక్క ఆత్మ ఉదయకాలం జ్ఞాపకం చేశాడు. దానియేలు ఉన్నమాట వాస్తవం, సింహాలు ఎదురుగా ఉన్నాయి, కానీ దానియేలుని ఏమాత్రం సింహాలకు అప్పగించలేదు, అప్పగించలేదు. బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది. సింహాలు ఎదురుగా ఉన్నాయి, దానియేలు అక్కడే ఉన్నాడు, కానీ దేవుని వాక్యం చెప్తుంది ఏ మాత్రం కూడా సింహం నోటికి దానియేలుని అప్పగించలేదు. అసాధ్యాన్ని సాధ్యం చేయగల శక్తిమంతుడు ప్రభువుకి అసాధ్యం అంటే సమస్తమును సాధ్యం చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తండ్రి నీ పాదాలు కూడా, అందుకే అగ్గిలో వెళ్ళినా నేను కాలిపోలేదని రాస్తాడు భక్తుడు. నేను జలములో వెళ్ళినా నేను మునిగిపోలేదయ్యా. తండ్రి పాదాలు నేర్చుకుని నీ దగ్గరున్న వల ఎంత బల. అందుకే జాలర్లు వాళ్ళు వల వేసినప్పుడు, వల వేసిన తర్వాత ఇంటికి వచ్చిన ప్రత్యేకంగా ఒక రోజు మీరు దాన్ని ఏమంటారు, నాకు ఆ ప్రాంతాల పేర్లు కొన్ని తెలియదు. పెద్ద వైర్ రోప్ ఉండి వైర్ రోప్ నుంచి ఆ ఏరియా ఏంటంటే వైర్ రోప్ ఉంటుంది, ఆ వైర్ రోప్ నుంచి కైలాసగిరి నుంచి కిందకి మళ్ళీ ఆ ప్రాంతాన్ని ఏదో ఆ ప్రాంతం పేరుంది. నేను అక్కడ వెళ్తున్నప్పుడు చూశాను, సాగర్ నగర్ వెళ్తున్నప్పుడు లేక విశాలక్ష్మి నగర్ వెళ్తున్నప్పుడు నేను చూశాను. అక్కడ ఆ దగ్గరలోనే అక్కడ వలలు అల్లుతుంటారు. ఆ వలలు అల్లుతూ కాదు, ఆ వలలు బాగు చేస్తూ ఉంటారంట. ఈ ఫిషింగ్ హార్బర్ దగ్గర కూడా ఆ వలలు బాగు చేస్తూ ఉంటారు. క్రైస్తవుడు బైబిల్ అందరూ ఉంది, యేసు ప్రభువారట శిష్యులు వల బాగు చేస్తుండగా వెళ్ళి వాడిని మీరు నా వెంబడి రమ్మని పిలుస్తాడు. వారు వలలు బాగు చేసుకొని చూడగా మనం కూడా బాగు చేయాలి. జాగ్రత్తగా గమనించండి. క్రీస్తుని మనం బాగు చేయక్కర్లేదు, క్రీస్తు వాళ్ళ కనుక అది మనం బాగు. మనలో ఉన్న ప్రేమని, మనలో ఉన్న పరిశుద్ధిని, మనలో ఉన్న యథార్థని, మనలో ఉన్న నమ్మకత్వాన్ని, మనలో ఉన్న నీతిని, మనలో ఉన్న విధేయతను, మనలో ఉన్న విశ్వాసాన్ని ఇవి బాగు చేసుకోవాలి. మనం ఆయన్ని బాగు చేసినంత నథింగ్ అలాంటి పరిస్థితి. కనుక బైబిల్ అని చెప్తుంది, యేసుని ఎవరికైనా ఇచ్చినప్పుడు నీ దగ్గర ముందు సరైనటువంటి స్థితి ఉండాలి.
అది అనుభవం కాదు, ఆత్మీయత ఉండాలి. బైబిల్ పేతురు అనుభవించాడు, కానీ అనుభవం పనిచేయదు, ఆత్మీయత పనిచేస్తుంది, విధేయత పనిచేస్తుంది, వాక్యానికి లోబడ్డాడు కనుక పనిచేస్తుంది. దైవ సంఘం నేను మీరు కూడా నేర్చుకొని మన దగ్గర జాగ్రత్తగా అర్థం చేసుకో. నీ దగ్గర ఎలాంటి వల ఉంది? యేసునిచ్చే వల యేసే గొప్ప వల. ఆయన ఇశ్రాయేలు కుటుంబాలకైతే వలగా ఉన్నట్ట, బోనుగా రాయిగా ఉంటాడు. ఈరోజు దేవుని పాలన జ్ఞాపకం చేసుకుని, ప్రభా నేను కూడా అనేక నీ వలని వేసి, నీ ప్రేమని వలని, నీ సువార్తని వాక్యమని వలని అనేక మందిని పట్టుకోవడానికి కావాల్సిన శక్తిని ఇవ్వండి ప్రభా. అలాంటి బలము అభిషేకము నాకు ఇవ్వండి ప్రభా. నువ్వు పట్టబడకూడదు, పట్టుకోవాలి. దేవుని స్తోత్రం. జాగ్రత్త, నువ్వు పట్టబడకూడదు, నువ్వు చిక్కబడకూడదు. లేదా నీవు దేవుని వాక్యాన్ని యేసు ప్రభు యొక్క వలలో నీవు ఉంటే, ఆ యేసు ప్రభు యొక్క వాక్యంలో నువ్వు ఉంటే, యేసు యొక్క సత్యంలో నువ్వు పరిపూర్ణ ఉంటే, యేసు యొక్క అభిషేకంతో నువ్వు ఉంటే, లేఖనంతో నీవే వల వేస్తే నీ వలలోనే అనేక మంది పడాలి. దేవుని స్తోత్రం కలుగును కాక. సంసోను చిక్కుబడ్డాడు. జాగ్రత్త గమనించాలి. లోకంలో ఉన్న స్త్రీని ఇంకో దాన్ని మోహించి పట్టుబడ్డాడు. బైబిల్ గ్రంథం చెప్పింది, జబ్ది ముని మనవడు ఆకాను పట్టుబడ్డాడు. బైబిల్ గ్రంథంలో ఉంది. ఇశ్రాయేలు దైవాకార వ్యతిరేకంగా జీవించిన కారణం చేత మందసం పట్టబడింది. అక్కడ మందసం పట్టుకోవడానికి శక్తి ఉజ్జాన వ్యక్తి ఏ మాత్రం కూడా కనీసం జస్ట్ టచ్ చేస్తే చచ్చిపోయాడు. అలాంటి ఫిలిస్తీన్లా పట్టుకోవాలి మందసాన్ని. ఇశ్రాయేలు చేతకట్ట, ఇశ్రాయేలు పాపం ఉంది. ఇశ్రాయేల్కి ఎలాంటి ఆలోచన అంటే, మందసం తెస్తే మనం ఉద్యోగం గెలిచేస్తాం, కానీ మందసం లోపట్లేదు. మందసం తెస్తే బయట మందసాన్ని పెట్టుకున్నాం, కానీ అలా కాదు. మందసం లోపల ఉండాలి, మందసం జీవితంలో ఉండాలి, మందసం హృదయంలో ఉండాలి. అప్పుడు వాళ్ళు జయించుదురు. ఫిలిస్తీన్ వాళ్ళు జయించారు ఇశ్రాయేల్ని. కారణం, ఇశ్రాయేల్కి లోపల మందసం లేదు, పైన మందసం. దేవుని బిడ్డలు, మనకి లోపల వాక్యం ఉండాలి, లోపల విధేయత ఉండాలి, లోపల విశ్వాసం ఉండాలి, లోపల పరిశుద్ధి ఉండాలి, లోపల వాక్యానుసార జీవితం ఉండాలి, లోపల దీనత్వం ఉండాలి, లోపల సాత్వికం ఉండాలి. ఆ దైవత్వం మనకి బలం వేస్తే మనం యేసు క్రీస్తు బలలో ఎంతో మంది రావడానికి అవకాశం ఉంది. దేవునికి స్తోత్రం.
కనుక నేను మీరు రెండు వలలు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు క్లుప్తమైన మాటలు పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన మాటలు రెండు మాటలే జ్ఞాపకం. నువ్వు యేసుక్రీస్తు అనే వల అది అనేక మందికి చిక్కు వలగా నిజమే. పాపులు దానిలో చిక్కుపడిపోతారు. వాళ్ళు వచ్చి దానిలో పడిపోయారంటే ఇంకా వాళ్ళ పాప అంతా దేవుడు బాగు చేసి వారిని సరైన వ్యక్తిగా మార్చేస్తాడు. కానీ సాతాను వల్ల చిక్కుపడిన వారు ఇస్కరియోతు యూదా బయటికి రాలేదు, చచ్చిపోయాడు. యెరోబాము బయటికి రాలేదు, చచ్చిపోయాడు. ఇలా ఎంతోమంది ఇశ్రాయేల్ రాజులు, యూదా రాజులు ఆ వల్ల చిక్కిపోయిన వారు సాతాను పడి చచ్చిపోయారు. సిద్కియా, అనేక మంది, యోషియా సైతం, యోషియా మంచి వ్యక్తి అయినప్పుడు వాడు సాతాను వల్లలోకి వెళ్ళిపోయాడు. నెక్కో దగ్గర అనవసరంగా యుద్ధం చేసి అక్కడ చచ్చిపోయాడు. బైబిల్ గ్రంథం పరిశీలించండి. ఈరోజు దేవుని వల నేను ఎందుకు అది పడుతుంది? అది నీకు భద్రత, అది నీకు ఆశీర్వాదం, అది నీకు సేఫ్ జోన్. అది ఆయన వల్లోని ఉన్నంతకాలం సేఫ్ జోన్. అది ఆయన బోన్లోని ఉన్నంతకాలం అది సేఫ్ జోన్. నిన్నెవరు టచ్ చేయడం లేదు. దేవుడు ఆయన భద్రతలో ఉన్నది టచ్ చేయడం లేదు. నీ ప్రక్కన 1000 మంది పడు, నీ కుటుంబ 10 మంది అపాయం నీ యొద్దకు రాదు, టచ్ చేయడం లేదు. ఆయన స్థితిని దాటిపోతే, ఆయన రెక్కలు దాటిపోతే, ఆయన వాక్యాన్ని దాటిపోతే, ఆయన చిత్తాన్ని దాటిపోతే అప్పుడు నువ్వు డేంజరస్ జోన్లోకి, ప్రమాదకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నావు. కనుక దేవుని బిడ్డ, రెండు వలలు కూడా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకో. ఎక్కడ ఎప్పుడు ఏ వల వేస్తాడో నీకు తెలియదు. అది స్త్రీయా, పురుషుడా, డబ్బా, ఆస్తులా, అంతస్తులా, హోదాలా, కీర్తి ప్రతిష్టలా, పేరు ప్రఖ్యాతులా, లేకపోతే ఇంకోటా మరోటా మరోటా ఏదో నీకు వల వేసి నీ జీవితాన్ని కబలించాలని చిక్కు ప్రయత్నం చేస్తున్నాడు దుష్టుడు. వాడు గజ్జి తిరుగుతున్నా. దేవుని అలాగే దేవుని బిడ్డలు ఎప్పుడూ నీ దగ్గర బలం ఉంటూ ఆ వలను పట్టుకొని ఎప్పుడు కూడా ఎలాగా యేసు ప్రభులోకి ఒక ఆత్మను రప్పించాలి, ఎలా యేసు ప్రభు దగ్గర ఒక ఆత్మను తీసుకురావాలి, ఎలాగ సంఘానికి ఒక ఆత్మను తీసుకురావాలి, ఎలా సంఘానికి ఒక కుటుంబాన్ని తీసుకురావాలి, ఎలా దేవుని రాజ్యాన్ని ఎలా వ్యాప్తి చేయాలి అన్న దైవికమైనటువంటి స్థితి, ఆసక్తి, ఆరాటము, ఆ దైవిక మంట ఆ క్రైస్తవ జీవితంలో మనకు ఉండాలి. దేవునికి స్తోత్రములు కలుగుగాక. నేను మీరు కూడా ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా కరుణించండి. ఆశ్చర్యకరం దేవుడు, మమ్మల్ని భయంకర పాపలో ఉండేవాళ్ళం, ఒకప్పుడు నీచాతి నీచమైన జీవితం జీవించాం. కనుక మమ్మల్ని వలలోకి తీసుకొచ్చి, మమ్మల్ని వలలో భద్రత ఉంచి, మమ్మల్ని బాగు చేసి, బలపరిచి, ఈ రోజు మమ్మల్ని దైవిక స్వతంత్రం చేసి ఆశీర్వదించి నేను మాకు అంటూ ఒక వలనిచ్చావు. ఆ వల జీసస్. అది మేము అనేక మందికి వెయ్యాలి. యేసు ప్రభువు అనేక మందికి ఇవ్వాలి. ఆ దైవిక తాపత్రయం, ఆసక్తి, మంట, ఆలోచన విధానం ఇవన్నీ మాకు ఇచ్చి ఇంకా నీ రాజ్య మహిమ కొరకు సాగిపోవడానికి కావాల్సిన శక్తిని మా అందరికీ దయచేయమని ప్రతి దినము నీ జీవితంలో నువ్వు దేనికి పుట్టావంటే ప్రభు కొరకు పుట్టావు. దేనికి దేవునికి సంఘముకు సేవకుడి నీకు దైవికమైన స్థితి నీకు ఇచ్చాడంటే క్రీస్తు నామానికి మహిమ తెచ్చే వ్యక్తులు, అనేక మందిని యేసు క్రీస్తుని ఇచ్చే దైవికమైనటువంటి వ్యక్తిగా నీవు ఉండటానికే నువ్వు దేవుని సంఘాన్ని తీసుకొచ్చాడు. నీకంటూ ఒక దైవికమైన స్థితిని ఇచ్చాడు దేవుడు. నీ కొరకు నువ్వు జీవించడానికి కానీ, నువ్వు శారీరక సంబంధంగా లోక సంబంధంగా నీ కొరకు నువ్వు బతకడానికి కానీ నీకు దేవుడు ఆ యేసు అనే వరం నీకు ఇవ్వలేదు. జాగ్రత్తగా గమనించాలి. ప్రభు కొరకు నీకు దేవుడు ఆయన మహిమ కొరకు, ఆయన మహిమరాజ్య వ్యాప్తి కొరకు దేవుడు నీకు నిన్ను పట్టుకొని నీ జీవితంలో నీకు యేసు అనే వరాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక తండ్రి, నాకు ఇచ్చిన దాన్ని నేను సద్వినియోగపరచుకోవడానికి తగిన కృప దయచేయండి. దేవునికి స్తోత్రం, ప్రభుకి మహిమ కలుగును కాక. Glory to the name of Jesus. నేర్చుకుందాం. అనేక సార్లు పక్క రాష్ట్రాల్లో, పక్క ఊర్లో పెద్ద వర్షం పడిపోతుంటుంది. కొన్నిసార్లు మనకి మబ్బు మాత్రమే ఉంటుంది, వర్షం పడదు. ఎన్నో పరిస్థితులు నేను చూశాను, ఎన్నోసార్లు చూశాను. దేవునికి స్తోత్రం. ప్రభువుకి అసాధ్యం అంటూ లేదు. అక్కడ వర్షం కురిపించిన వాడు ఇక్కడ వర్షం కురిపించలేడని కాదు, ఎక్కడైనా కురిపించగలడు ఆయన. కానీ ఇక్కడ ఎందుకు కావాలో అక్కడ ఎందుకు అక్కర్లేదని తెలుసు. కనుక దేవుని పాదం మనం ప్రార్థన చేద్దాం. అంటే నువ్వు కార్యం చేయి, నువ్వు తప్ప ఒక్క కార్యక్రమాన్ని నేను పోస్ట్పోన్ చేసినంటే మొత్తం కార్యక్రమాన్ని పోస్ట్పోన్ అయిపోతుంది. ఏం చేయాలో పాలుపోలేదు. తెల్లవారుజామున లేచి అదే అడిగాను. ఒక్క కార్యక్రమం పోస్ట్పోన్ అయితే అన్ని కార్యక్రమాలు పోస్ట్పోన్ అయిపోతాయి. దీన్ని ఇంకో రోజు మారుద్దామంటే వేరే కార్యక్రమం పోస్ట్పోన్ అయిపోతుంది. అక్కడైతే ఆ రోజు ఆ మీటింగ్ ఉండదు, లేదా ఆ క్యారల్ స్కాన్ చేసేయాలి. అయితే ఇన్ని రకాల పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఏం చేయాలి? దేవా అద్భుతం చేయాలి. Praise God. అందుకే చూద్దాం, ఉదయకాలం పరిస్థితులన్నీ ఇప్పుడు ప్రభుపాదలు పెడదాం. దైవ చిత్తం ఏమైందంటే మన ఆలోచన వేరు, దేవుని ఆలోచన వేరు. ఆసియాకు వెళ్ళవద్దని ప్రభు ఆటంకపరిచాడు పౌల్ని. పౌల్ని వద్దన్నాడు, వెళ్ళలేదు పౌలు. అది ఎందుకు వద్దన్నాడో ఆయనకి తెలుసు. యెరూషలేము నుంచి రోమా వెళ్ళమన్నాడు, రోమా వెళ్ళాడు పౌలు, అక్కడ దీవించబడ్డాడు. Praise the name of Jesus. కనుక నేను మీరు కూడా నేర్చుకుందాం. దినం దైవ చిత్తానికి అప్పగిద్దాం. మనం వంతు మన ప్రార్థన యథార్థంగా చేద్దాం. ఆయన సంకల్పం, ఆయన చిత్తం మీద జరిగించబడును కాక.
దేవునికి స్తోత్రం. కనుక రెండు వలలు గుర్తుపెట్టుకో. పొరపాటును కూడా ఎన్నో వలలు నీకు, కొన్నిసార్లు బంధుత్వం, కొన్నిసార్లు రక్త సంబంధులు, కొంతమంది ప్రజలు, కొంతమంది ఇష్టలు, కొంతమంది ఆఫీసర్లు, కొంతమంది ప్రజలు, ఇలా రకరకాల రకరకాల ఎక్కడ ఎవరికి ఏది అవసరం పరిస్థితో ఎలా పడతారో చూస్తా టాప్ అని తీసేస్తాడు. అంతే, టాప్ నా వాళ్ళకి వెళ్ళిపోతారు ప్రజలు. గుర్తుపెట్టుకోండి. కొంతమందికి డబ్బే బిలామని చూశాడు, ప్రవక్తే కరెక్ట్గా వేశాడు, అంతే. దేవుడు చూసి చూసి చూశాడు, అమ్మో వ్యక్తి ఆల్రెడీ ఆశ వచ్చింది బిలాముకి, ఈ రాత్రి నుండి నేను మాట్లాడితే మళ్ళీ దేవుడు అన్నాడు అంటే ఆశ వచ్చింది. దేవుడు ఒప్పుకోలేదు. పొరపాటున ప్రజల్ని శపించావా జాగ్రత్త. మళ్ళా కత్తి వరదీసిన కత్తిని దేవతని అడ్డుపెట్టి గాడిదకి నోరిచ్చి బిలాము చూపించాడు ఏంటో ఆయన శక్తి ఏంటని. మతిపోయింది బిలాముకి. లేదు తండ్రి, యెహోవా ఏది సెలవిస్తే దాన్ని మాట్లాడతా అన్నాడు. దేవుని స్తోత్రం. భయపడ్డాడు. దేవుని స్తోత్రం. అందుకే దేవుని గ్రంథం చెప్తుంది, నేను మీరు కూడా చాలా జాగ్రత్త పడిపోవాలి ప్రభా, ఏ వల్ల కూడా చిక్కుపడిపోకుండా జాగ్రత్త పడు. కృప దయచే ప్రభా, కృప దయచే. దేవునికి స్తోత్రం కలుగును కాక. క్రిస్టియన్ పీపుల్కి తగిన డెడికేషన్ లేకపోతే అవదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ ఎలాగా మనని ఎక్కడ ఏ వల్ల విసురుతాడు, ఎలా వేస్తాడో ఎవరికి తెలియదు, ఎవ్వరు ఊహించరు. మీకు అర్థం కాదు. సరిగ్గా టాప్ అని విసురుతాడు అంతే, ఇంకా కిక్కు మనకుండా దానిలోకి వెళ్ళిపోతారు ప్రజలు. చాలా జాగ్రత్త పడిపోవాలి, జాగ్రత్త పడిపోవాలి. అంచ తండ్రి, నీవిచ్చిన ఒక వల ఉంది మాకు, ఆయన యేసుక్రీస్తు వలగా ఉన్నాడు. రెండు కుటుంబాలకు ముఖ్యంగా వలగా ఉన్నాడు. వారి రాయిగాను బోనుగాను వలగాను వారికి ఉన్నాడు. ఇశ్రాయేల్ అనేక మంది కాళ్ళు విరగబడుతూ కూడా దేవుని తట్టు తెరవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి సహాయం చెప్పాలి. ఏ వలలో మేము ఉండాలి, ఏ వలలో మేము ఉండకూడదు స్పష్టంగా బైబిల్లో ఉంది. మీరు దాస్యమనే కాడి కింద మళ్ళీ చిక్కువద్దంటాడు బైబిల్. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మిమ్మల్ని దేవుడు స్వతంత్రంగా చేశాడు, మళ్ళీ మీరు వలలో చిక్కుకోకండి అని రాశాడు బైబిల్లో. మళ్ళీ వాడి క్రియలో దాస్యంగా వెళ్ళిపోకండి అన్నాడు. జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. మనం దేవుని వాక్యంలో జాగ్రత్త పడాలి. హల్లెలూయా. ఎస్, మనం కూడా వల వేసి అనేక మందిని ప్రభుత్వాలు తిప్పే శక్తివంతమైన వ్యక్తులు కావాలి. దేవునికి స్తోత్రం. అలాగున నీకిచ్చిన దాన్ని సద్వినియోగపరచుకునే ధన్యకరమైన వ్యక్తిగా బతికినంత కాలం కూడా ఆత్మల సంపాదనను బతికి ఆత్మరాజ్యానికి నీ ఆలోచన చేత నడిపించదు, తర్వాత నీ మహిమలో చేర్చుకుంటూ అంటాడు. అంతే.
ఆయన ఆలోచన ప్రాధాన్యత ఇద్దాం, ఆయన చిత్తాన్ని ప్రాధాన్యత ఇద్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. Glory to God. చుట్టూ మొత్తం అందరూ రాళ్ళు పట్టుకొని వ్యభిచార స్త్రీ మీద దగ్గరకు వచ్చి అందరూ వచ్చి రాళ్ళు పట్టుకొని ఇంకా చంపేస్తారు అందరూ. యేసు ప్రభు కూర్చున్నాడు మధ్యలో. ఆయన శోధిద్దామని వచ్చారు. ఏమంటావు? వ్యభిచారంలో పట్టుబడింది, ధర్మశాస్త్ర ప్రకారం చంపేయాలి, ఏమంటావు? శోధిస్తారు ఆయన. చుట్టూ రాళ్ళు పట్టుకున్నారు. ఇంకా ఒకటే ఇలా ఊ అన్నాడా ప్రభు, మొత్తం రాళ్ళతో కూడా చంపేస్తాడు. ఆ వ్యక్తి చచ్చిపోతే ప్రయోజనం ఉండదు. ఆ వ్యక్తి బతకాలి, ఆ వ్యక్తి బతకాలి. మీలో ఎవరు పాపం లేదు వారు రాయి వేయనాడు. అంతే, ఒక్కరు రాయి వేయలేదు. అందరి చేతులు రాళ్ళు కూడా కిందకి పడేశారు. అదే రాళ్ళు విసిరితే అక్కడ టక్కని చచ్చిపోకూడదు ఆ స్త్రీ. రాళ్ళని కింద పడేశారు. ప్రభు ఒక్క మాట చాలు, ప్రతి జీవితంలో ఆయుధం కూడా లయం చేయబడుతుంది. షా నే హోరియా హసీమా, ఒక్క మాట చాలు, ప్రతి జీవితంలో వాక్యాన్ని వ్యతిరేకమైన ఆయుధాలు కింద పడిపోతాయి, నాశనం అయిపోతాయి. దేవునికి స్తోత్రం. బైబిల్ అందరూ ఉంది, ఎవరు నేను శిక్షింపలేదమ్మా, లేదు నేను కూడా నేను శిక్ష, ఇక ముందు సమాధానం. దేవుని స్తోత్రం. ఆయన కాస్త రాళ్ళున్నాయి, కొట్టడానికి ఎవరి దగ్గర శక్తి లేదు. దేవుని స్తోత్రం. సింహాలు ఉన్నాయి, దానియేలు ముట్టుకోవడానికి అవకాశం లేదు. దేవుని స్తోత్రం. మబ్బులు ఉన్నాయి, వర్షం పడడానికి అవకాశం లేదు. అలాంటి దేవుడు ఆయన చిత్తానికి అప్పగించి, అందుకే నీ చిత్తం మానవులు మేము ప్రార్థించడం తప్ప మాత్రం మా దగ్గర ఏం లేదు. నీ చిత్తం అయితే సహాయం చేయి, నువ్వు అద్భుతం చేస్తావని మేము విశ్వసిస్తున్నప్పుడు కూడా అవిశ్వాసం అపనమ్మకం రాకుండా సహాయం చేయి. దేవుని స్తోత్రం. సృష్టినిది ఏదైనా నువ్వు సమస్త చేయగలవు, నీ చిత్తానికి అప్పగిస్తావు, సహాయం చేయ. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేద్దాం, ఆయనకు అప్పగిద్దాం. ఉదయకాలం ప్రభు దేవుని ప్రార్థన అందరూ కూడా మీ ప్రార్థన కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, నేను కూడా జ్ఞాపకం చేసుకుంటాను. అందరూ ప్రార్థన ఆయన చిత్తానికి కార్యక్రమాన్ని అంతా అప్పగిద్దాం, ఆయన చూసుకుంటాడు. దేవుని స్తోత్రం. మీరు మటుకు ఒకవేళ ఏ ఇది లేకపోతే మటుకు తప్పకుండా మధ్యాహ్నం, ఎందుకంటే ఈ బ్రదర్స్ యవనస్తులు మధ్యాహ్నం, ఎందుకంటే 2 నుంచి వాళ్ళు స్టేజ్ వేస్తారని చెప్పారు, 2 నుంచి క్రైస్తవులు కనుక మన స్టేజ్ ఇప్పుడు ఉదయకాలం 10 గంటలకే వాళ్ళు అదే పెండాల్స్ వాళ్ళకి ఇది వేస్తారు, ఆ ఇనుప ఐరన్ ఫోల్స్ వేస్తారు. అంతే, పైన పెండాల్ క్లాత్ కట్టరు, క్లాత్ అనేది మధ్యాహ్నం కడతాడు.
ఆ స్టే వేసినప్పుడు కడతారు. ఇవన్నీ మీ ప్రార్థన పెట్టండి. నేను మరో మాట కూడా సాయంకాలం దేవుడే ఆశ్రయించి కూటమి గట్టి అయినట్లు మటుకు తప్పకుండా సంఘస్థులే ముందు ఉండాలి. మీరు 7 గంటకి 8 గంటకి ప్రైస్ రాడు, 9 గంటకి ఏదో చుట్టం చూపుకి ఏదో ఆ సమయానికి అక్కడికి అటెండ్ అవ్వకపోతే బాగోదని దేవుడు అంతరంగాలు బాగా చూస్తాడు. ప్రైస్ లార్డ్. అది గుర్తుపెట్టుకోవాలి. మనం ఇన్ టైం ఉండాలి. ప్రైస్ దేవుని మనం పనివారం అక్కడ, మనం ఆఫీసర్లు కూడా గుర్తుపెట్టుకోండి. మనం పనివారం అక్కడ, పనివాడు ఎప్పుడు ముందే ఉండాలి. Praise God. ఉద్యోగ ప్రభావం మెయిన్ వాళ్ళు కాదు, పనివాడికి ముందు బాధ్యత. మనం పనివాడు, మనం బాధ్యత వహించాలి, ముందే ఉండాలి అతను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎస్, మనం ఉంటే మనం కనీసం కొంతమంది అయినా ముందు కనిపిస్తే అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు వాళ్ళు వస్తారు, లేదా మైక్ ద్వారా వాళ్ళకి వాక్యం వెళ్ళిపోతుంది. Praise God. ప్రార్థన చేయండి, నాకు నిరీక్షణ ఉంది, దేవుడు కార్యం చేస్తాడని. ప్రైజ్ గాడ్. ఆయన చిత్తానికి అప్పగిద్దాం. దేవుని స్తోత్రం. మార్నింగ్ సిచ్యుయేషన్ పరిస్థితులు అన్ని చూద్దాం. దేవుని స్తోత్రం. ఆయన ఆశ్చర్యకరుడు. సడన్ గా దేవుడు సూర్యుని ఆజ్ఞాపిస్తే, యెహోషువ ఆజ్ఞాపిస్తే సూర్యుని అయ్యాకోలు అక్కడ గిబియోలో చదువుడు అక్కడ ఉంటే ఉండిపోయారు. ప్రభు వారు ఆజ్ఞాపిస్తే నువ్వు అక్కడ జీసస్ పరమేశ్వర మీటింగ్ అవుతుంది, నువ్వు వెళ్ళడానికి వీలు రావడం వీల్లేదు, సూర్యుడా వెంటనే ఉదయించు వెళ్ళు అంటే ఆయన వచ్చేయాలి. సూర్యగ్రహం దగ్గర వచ్చేయాలి. రాడు. సూర్యగ్రహం బయటకు వచ్చేయాలి, మాకు తిరగలేదు, లోపల ఉండడానికి లేదు, మబ్బులు చీల్చుకుంటూ ఆయన వచ్చేయాలి. అవే బైబిల్ చెప్తుంది, సూర్యగ్రహం బయటకు వచ్చేయాలి. ఆయనకు అసాధ్యం అంటూ లేదు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి, గుర్తుపెట్టుకోండి, ఏ వలలో చిక్కుకునే ప్రయత్నం చేయకండి, జాగ్రత్త.